నిజాలు ఎప్పటికైనా బయటపడతాయి. అబద్ధాలు ఎంత దాచినా ఏదో రోజున అది అబద్ధం అనేది బయటకు వస్తూనే ఉంటుంది, దొరుకుతూనే ఉంటుంది. తాజాగా andhra pradesh లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో నడిచినప్పుడు ఏమన్నారు? jagan అప్పులు చేస్తున్నాడు, శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం, రాష్ట్ర వ్యాప్తంగా andhra pradesh రాష్ట్రం అతి గతి లేకుండా పోతుంది, రాష్ట్రం దివాలా తీస్తుంది అంటూ ఊదరగొట్టేశారు chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు. జనసేన పార్టీ అధినేత pawankalyan కూడా ఇదే వ్యాఖ్యలు చేసేవారు. కానీ వాస్తవంగా jagan ఏమన్నారు గతంలో? తాను అధికారంలోకి ఉన్నప్పుడు తాను చేసిన అప్పులు క్రమశిక్షణంగా ఎఫ్ఆర్బిఎం చట్టం ఏదైతే ఉన్నాయో అందులో లోబడే అప్పులు చేశాము, అడ్డగోలుగా అప్పులు చేయలేదు, చేసిన ప్రతి రూపాయి ప్రజల సంక్షేమానికే ఖర్చు పెట్టాము, అంతేగాని ఎక్కడో దారిదోపిడీకో లేదంటే అవినీతికో ఆస్కారం లేకుండానే ప్రతి పథకం రూపుదిద్దాము. కాబట్టి మేము చేసే ప్రతి రూపాయి నుంచి రాష్ట్రానికి ఆదాయమే వస్తుంది, పెరిగేదానికే ఉంటుంది తప్ప అది శ్రీలంక అయిపోదు అని చెప్పారు. మరి ఆ శ్రీలంక అయిపోతుంది అంత మాత్రానికి అప్పులు తెస్తేనే అని అన్న మాటలు అన్న ఈ వ్యక్తులు వీళ్ళు అధికారంలోకి వచ్చేసరికి మాత్రం లక్షల కోట్లు సంవత్సరం గడవక ముందే ఏకంగా తొంభై వేల కోట్ల దాకా అప్పులు తెచ్చేశారు ఈ పాటికే. అంటే సంవత్సరానికి లక్ష కోట్లు అప్పు తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తక్కువ అప్పులు తెచ్చినప్పటికీ శ్రీలంక అయిపోతుంది అని చెప్పిన వీళ్ళు మరి ఇప్పుడు ఈ తరహా అప్పులు చేస్తున్నప్పటికీ శ్రీలంక అయిపోదా, దాన్ని దాటదా? మరి అప్పుడు తప్పన్నది వాళ్ళు అంతకన్నా ఎక్కువ చేస్తుంది, ఇంత పెద్ద తప్పు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఆ సంక్షేమ పథకాలు అసలు కూర్చోబెట్టి పథకాలు ఇవ్వడం ఏంటి అన్న chandrababu నాయుడు తాను అధికారంలోకి రావడానికి మాత్రం సూపర్ సిక్స్ అంటూ గొప్ప గొప్ప పథకాల పేర్లు చెప్పి చివరికి అధికారంలోకి వచ్చినాక ఆ పథకాల పేర్లో ఊసు కూడా ఎత్తే పరిస్థితి లేదు. పైగా ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వీళ్ళే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తం అప్పులు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు మాత్రమే అని వాళ్ళే చెప్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ రకంగా ప్రకటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుల హయాం మొత్తం అప్పులు చేసినప్పుడు కేవలం మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే అంటూ పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి మీరు చెప్పిన పది లక్షల కోట్ల అప్పులు ఎక్కడికి పోయాయి? jagan హయాంలో పది లక్షల కోట్ల అప్పులు అన్నారు కదా, మరి ఆ లెక్కలు ఏమయ్యాయి? ఆన్సర్ లేదు. అసెంబ్లీ సాక్షిగా అప్పులపై ఇంత దారుణంగా తెలుగుదేశం పార్టీ దొరికిపోవడం చూడండి. ప్రజలు దీన్ని గ్రహించాలి, గమనించాలి. jagan హయాంలో చేసిన పబ్లిక్ అప్పులు కేవలం రెండు లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమేనట. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కార్పొరేషన్ల ద్వారా చేసిన అప్పులు మాత్రం కేవలం లక్ష కోట్లు మాత్రమే, ఒక లక్ష ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల ప్రశ్నల వర్షంకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సమాధానాలతో ప్రకటన చేశారు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా ఏ లెక్కలు తప్పు చెప్పినా దొరికిపోతారు కాబట్టి తప్పని పరిస్థితుల్లో లెక్కలు కరెక్ట్గా చెప్పాల్సిన పరిస్థితిని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించడంతో ఆర్థిక మంత్రిగా ఉన్న ఈ పయ్యావుల కేశవ్ ఈ రకంగా చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం దిగిపోయే నాటికి ఏపీకి సంబంధించిన అప్పులు ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు మాత్రమే అని, ప్రభుత్వ రంగ సంస్థల అప్పులు లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు కోట్లు అని ఆర్థిక మంత్రి ఈ రకంగా అసెంబ్లీ సాక్షిగా లెక్కలు చెప్తున్నారు. మరి మీరు చెప్పిన పది లక్షల కోట్ల అప్పులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే కేవలం బురద జల్లుతాము, మీరు రాసుకోండి, కానీ మీరు బురద చల్లినప్పుడు రాసుకోవడంలో తప్పు పడితే ఆ రాసుకోవడంలో మీరు మిస్టేక్ చేస్తే మాత్రం అది నిజమవుతుంది. కానీ అధికారం వాళ్ళ చేతిలో ఉంది. ఇప్పుడు మాత్రం వీళ్ళు చెప్పే లెక్కలు చూస్తుంటే నిజంగా వీళ్ళు చెప్పిన అబద్ధాలు అనేది క్లియర్గా తెలుస్తుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుల సమయంలో అప్పులపై chandrababu నాయుడు ఏమన్నారు? పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారన్నారు. అధికారంలోకి వచ్చాక క్రిందటి ఏడాది గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లు అన్నారు. ఆ వెంట శ్వేతాపత్రాలు అంటూ కొత్త పేరిట పన్నెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు అన్నారు. చివరికి బడ్జెట్ వచ్చేసరికి బడ్జెట్ వచ్చేసరికి అప్పులు మొత్తం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అంటున్నారు. అయితే తాజా ప్రకటనతో ఈ దారుణాలన్నీ కూడా బట్టబయలయ్యాయి. ఒక్కదానికి స్టిక్ అయ్యి కూడా ప్రాపర్గా నిజాలు చెప్పే పరిస్థితి లేదు. మీరు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అనేది ఇదిగో ఇంతకన్నా దారుణంగా ఇంకే రకంగా తెలుస్తుంది. అంటే jagan హయాంలోనే అప్పుల శాతం తక్కువ, అభివృద్ధిలో మెరుగుగా అభివృద్ధి చేశారు అనేది ఇంతకన్నా దారుణంగా దొరికిపోయారు టిడిపి వాళ్ళు.